నమస్కారం నా పేరు డాక్టర్ ముదహర్రావు ఉమా గాంధీ నేను జిబిఎంసి ప్రాథమిక పాఠశాల శివాజీ పండుగ చేస్తున్నాను క్లీన్ అండ్ గ్రీన్ ఆధ్వర్యంలో జరుగుతున్న ఇటువంటి గొప్ప కార్యక్రమాలన్నీ కూడా మా పాఠశాలలో ఏర్పాటు చేయడం చాలా మంచి విషయం ఎందుకంటే ఇప్పుడు వస్తున్న వ్యాసవి కాలంలో ఎక్కడ చూసినా నీళ్ళు అనేది ఉండవు అయినప్పుడు చిన్న చిన్న పక్షులు మన తోట ఇలాంటి పూల చుట్టూ కూడా దూరం అయిపోతూ ఉంటాయి వాటిని మనం కాపాడుకోవాల్సిన అవసరం చాలా ఉంది ప్రత్యేకించి పిచ్చుకలు పిచ్చుకల వల్ల ఎంతో ఉపయోగం ఉంది అది అందరికీ తెలిసిందే అంటే విత్తనాలు ఒక చోటి నుంచి ఇంకో చోటికి అవి చేరవేస్తూ ఉంటాయి మన మా ఉన్న వాతావరణాన్ని పరిరక్షిస్తూ ఉంటాయి ప్రకృతి అందంగా ఉంది అంటే వాటి వల్ల మనం చెప్పవచ్చు మరి ఇలాంటి జీవావరణాన్ని ఇలాంటి చిన్న చిన్న పక్షుల్ని మనం రక్షించుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంది వాటిని రక్షించుకోవడం అంటే అంత పెద్ద పని ఏం చేయనక్కర్లేదు మన ప్రతి నెలల్లో కూడా చిన్న చిన్న దేశంలో నీళ్ళు ఉన్నట్టుగా ఆ చిన్న మట్టి పాత్రలు పెట్టి దాంట్లో నీళ్లు పోసి ఉంచడం ప్రతి ఒక్కరి కట్టడం ఎందుకంటే వాటిని మనం రక్షించుకోవాలి నీళ్లు లేకపోతే అవి చచ్చిపోతాయి ఒక్కసారి వాటిని మన ఇంటికి దూరం చేసుకున్నాము అంటే మనకి చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఏర్పడుతుంది ఆ పక్షులు లేకపోతే మన జీవోబంధమే లేదు ఆరోగ్యం పెరిగిపోతుంది ఈ శల్తావరణం వల్ల కూడా అవి మనకి చాలా దూరం అయిపోతున్నాయి వాటిని మనం రక్షించుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంది ప్రతి ఇళ్లలో కూడా ఈ చక్కని మట్టి పాత్రల్లో నీళ్లు పోసి ఉంచండి వాటిని మనం సంరక్షించుకోండి థ్యాంక్ యూ